హాయ్ అండి, ఎలా ఉన్నారు? నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్. ఆయుర్వేదం, ఆకుప్రెషర్, సుజోక్ థెరపీ మొదలగు వైద్యాలు నేను చేస్తూ ఉంటాను. నేను మాజీ సైనికుడిని. ఔషధాలతో కాకుండా కూడా మనం కొన్ని రకాల వ్యాధులను మనం ఎలా నయం చేసుకోవచ్చు, మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ ద్వారా, మన సుప్త చేతన మనసు ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఎలా తగ్గించుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా, ఏ అన ఏ అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నా, నేను చెప్పిన కానీ చిట్కా కానీ మీరు చేశారంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని ఏం లేదంటే మీరు నీళ్ళు తాగుతూ ఉంటారు. మనం పంచమహాభూతాలలో జలం కూడా ఒకటి, నీరు వాటర్ కూడా ఒకటి పంచమహాభూతాల్లో. వీటికి కూడా ప్రాణం ఉంది, నమ్ముతారా లేదా మీరు? దీనికి కూడా ప్రాణం ఉంది, వాటర్ కూడా. మనం ఏం చెప్తే పాజిటివ్గా మాట్లాడితే పాజిటివ్గా, నెగిటివ్గా మాట్లాడితే నెగిటివ్గా మారిపోతుంది వాటర్. దీనిని మీరు రావు నీళ్ళు తాగినప్పుడల్లా ఈ వాటర్ని చూస్తూ కుడి చేతిలో పట్టుకొని గ్లాసులో కానీ వాటర్ బాటిల్లో కానీ thank you water, thank you water, thank you water అని లెవెన్ టైమ్స్ వాటర్ చెప్పండి. ఈ నీళ్లు జలం ఏం చేస్తుందంటే నా వైపు చూస్తుంది, అశోక్ నాకెందుకు thanks చెప్తున్నాడు. నేనేం చెప్తున్నా, నా మధుమేహం తగ్గినందుకు కృతజ్ఞతలు, నా బీపీ తగ్గినందుకు కృతజ్ఞతలు, నా మోకాళ్ళ నొప్పులు తగ్గినందుకు కృతజ్ఞతలు, నా షుగర్ తగ్గినందుకు కృతజ్ఞతలు, నా పీసీఓడి ప్రాబ్లం తగ్గినందుకు కృతజ్ఞతలు, నా దగ్గు దమ్ము ఆస్తమా తగ్గినందుకు కృతజ్ఞతలు. ఇలా మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో అది మెన్షన్ చేయాలి. ఇక్కడ మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో అది మెన్షన్ చేసి తగ్గినందుకు కృతజ్ఞతలు చెప్పాలి. మీరేం చేస్తున్నారు, పాజిటివ్ థింకింగ్ చేస్తున్నారు. నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గాలి, నాకు షుగర్ తగ్గాలి అంటే ఎప్పుడు తగ్గాలి? వారం రోజులకా, నెల రోజులకా, ఏడాదికా? ఆల్రెడీ తగ్గినట్టు మీరు ఫీల్ కావాలి లోపల. ఎప్పుడైతే ఫీల్ అవుతారో మీ టాప్ టు బాటమ్ వరకు ప్రతి అణువణువులోనూ కూడా ఈ నీళ్లు ప్రవేశించి డెబ్బై శాతం మన శరీరం నీళ్లు ఉన్నాయి. మన ప్రపంచం మొత్తం డెబ్బై శాతం నీళ్లు నిండి ఉంది. అలాగే మన శరీరం కూడా డెబ్బై శాతం నీళ్లు ఉంది. టాప్ టు బాటమ్ వరకు అణువణువులోని నీళ్లు ప్రవేశించి మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా బయటికి తీసివేసి మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఇలా అద్భుతంగా తగ్గిపోతుంది. మీరు మందులు వాడుకుంటూ కూడా ఇది చేయండి, మీరు మస్తు చాలా మస్తు రిజల్ట్ వస్తుంది. నేను చాలామందికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, నా దగ్గరకు వచ్చే వాళ్ళకి అందరికీ ఇదే సలహా ఇస్తుంటాను. ప్రతి క్లాసెస్లో కూడా జూమ్ ఆన్లైన్ క్లాసెస్ నేను చెప్తూ ఉంటాను. వాటిల్లో కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా ఇదే చెప్తుంటాను. మీరు కూడా చేసి ఆచరించి లాభం పొంది ఫీడ్బ్యాక్ ఇవ్వాలని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రులకు ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటున్నాను.